సింపిరి సుట్టుదాన్ని, శివలిరకల సుట్టదాన్ని, సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టదాన్ని, నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రారు బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రారు బాబా.
Welcome Priyanka Mohan గారు. ఒక్కసారి ఓ కొడదాం. బ్రో, కొంచెం సౌండ్ ఎక్కువగా పెంచి మైక్ ఇవ్వండి please. Fast, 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 fast. Priyanka ji, Kohinoor diamond తెలుసా మీకు? మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు మరీ టూ మచ్ గా, పాపం.
Love you all. Thank you so much. I'm so happy ఇక్కడ మిమ్మల్ని అందరినీ మీట్ చేసి. I'm so so glad I came here. Thank you, thank you.
So Nellore నుంచి మీకు ఒక పెద్ద గిఫ్ట్ ఇస్తున్నాను. మీరు అందరూ ఒకేసారి "I love you Priyanka" అనండి. ఇంకోసారి, ఇంటికి వెళ్ళిన తర్వాత గుర్తుపెట్టుకోవాలి. రండి ఇంకోసారి.
I love you all too. I love you all too. I love you all too. I love you all too.
Thank you so much. Okay అండి, thank you so much, thank you. So
Love you, love you, love you all. Thank you.
ఎలా ఉంది నెల్లూరు?
చాలా బాగుంది. నా ఫస్ట్ టైం ఇక్కడ నెల్లూరులో and I'm already loving it. ఇంత ఇంత love, I'm so happy.
Okay, showroom OG నుంచి అంటే ఏదైనా అప్డేట్ ఇవ్వండి.
ఓజీ వస్తుంది. Yeah, JC Mall బాగుంది. It has three floors. Bottle cap, yes.
You don't do this, he'll start crying. అన్నయ్య, మెల్లిగా తీసుకో.
మేడం మేడం, శారీ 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 తీసుకోండి మేడం. శారీ ఒకటి తీసుకోండి.
ఏ భరత్, ఆన్ చేసావా?
Sir, okay.
నా ఆర్ఎఫ్ ఆన్ చేయవా? ఆర్ఎఫ్ ఆన్ చేయవా?
ఎక్కడుంది?
చాలా సంతోషం. నెల్లూరు నగరంలో, నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో డిఆర్ ఉత్తమ్ హోటల్కి అత్యంత సమీపాన ప్రధాన రహదారిలో JC Mall.
ఎవరు కెమెరా వెనక్కి పెట్టినా? కెమెరా వెనక్కి పెట్టినా?
JC మాల్ అనేది ఒక బ్రాండ్.
Priyanka కొంచెం జరగండి.
ఆంధ్ర రాష్ట్రంలోనే అనేక బ్రాంచ్లు కలిగి వస్త్ర ప్రపంచంలో ఒక నూతనమైనటువంటి వినూత్నమైనటువంటి ఆలోచనలకి శ్రీకారం చుట్టినటువంటి JC Mall ఈరోజు నెల్లూరులో ప్రారంభించడం. ఈ యొక్క కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఇతర అతిథులు రావటం, ఈ యొక్క యాజమాన్యం జనార్దన్ రెడ్డి గారిని, వారి కుటుంబ సభ్యుల్ని, అదేవిధంగా సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ JC Mall నెల్లూరులో ఒక వస్త్ర ప్రపంచంలో కొత్త రికార్డు సృష్టించాలని కోరుకుంటున్నాం.
బాబు బాబు బాబు, ఓకే మేడం.
So అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇక్కడ వచ్చిన మీ sorry,
బాబు, కెమెరా చెప్పు.
happy to see you all.
నేను నాది కదా.
And JC Mall, first of all, congratulations. Third branch కదా?
This is second branch. Third branch is yet to open on 8th at Kakinada.
Second branch. Oh, okay. So third branch కాకినాడలో 8th open
8వ.
ఎవరే?
అవుతుందంట. So I'm so happy that we got to inaugurate ఈరోజు. And of course price అన్ని varieties and unlimited whatever collections ఉన్నాయి. అండ్ తక్కువ రేట్లో మీరు అందరూ వచ్చి ఇక్కడ షాపింగ్ చేయొచ్చు. And it will be handy for everyone in Nellore to shop at one store. And I'm so happy and glad to be part of this inauguration today. Yeah.
అసలు రావటం.
Welcome Priyanka Mohan గారు. ఆఫర్గా 99 రూపాయల నుంచి మొదలుకొని ఏ రేట్లో కావాలంటే ఆ రేట్లో అందించే JC Mall Hyderabad.